ఈరోజు అయితే ఇవి చేస్తున్నానండి, గోధుమ పిండి తీపి చెక్కలు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మా పిల్లలకి ఇష్టమైన చేస్తున్నాను, మీకు కూడా కావాలంటే చేసుకోండి. Thank you so much. Hello అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పల్నాటి రుచులు. Thank you so much అండి, మంచిగా ఆదరిస్తున్నందుకు, మంచిగా కామెంట్స్ పెడుతున్నందుకు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఇదిగోండి గోధుమ పిండి కొలతతో సహా చెప్తాను, ఉండండి ఒక్క నిమిషం. ముందు ఒక 2 స్పూన్లు పంచదార తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇది ఒక స్పూను, ఇది ఒక స్పూను, 2 స్పూన్లు పంచదార తీసుకొని కొంచెం నీళ్ళు వేస్తున్నానండి. ఈ పంచదార శుభ్రం కరగనిద్దాం మనం. ఓకేనండి, చూసారు కదా, ఇప్పుడు పంచదార అయితే మనకి కరిగింది ఈ నీళ్ళల్లో. ఇప్పుడు మనం ఇదిగోండి గోధుమ పిండి నేను చూపించా కదా, ఇదిగోండి ఒక కప్పు, 2 కప్పులు, 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. 2 స్పూన్లు పంచదార వేసాను. ఇదిగోండి కొంచెం అంటే కొంచెం ఒక అర స్పూన్ ఉప్పు సరిపోద్ది ఉప్పు. ఇప్పుడు ఇది దీంట్లో ఆయిల్ వేయకూడదు. ఇదిగోండి కొంచెం నీళ్ళు వేసుకొని మనం పిండి కలుపుకోవాలి మనం. ఇదిగోండి ఇంకొంచెం పడతాయి నీళ్ళు. అది ఇదిగోండి నేను ఇదైతే 2 ముద్దలుగా చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక చెక్కకు ఆయిల్ రాసుకున్నాను అండి, చపాతీ కర్రకు కూడా ఆయిల్ రాసుకున్నాను. ఆయిల్ రాసుకొని ఇప్పుడు ఇవి అనేది మనం ఇట్లా పిండి ఇట్లా మనకి ఇంత లూజుగా ఉండాలండి. ఇదేంటంటే మా పిల్లలకి ఇంట్లో చేస్తున్నాను నేనైతే ఇదేం షాప్లో ఐటెం కాదు, ఊరికే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంట్లో గోధుమ పిండి చపాతీకి కలిపినప్పుడు కూడా కాకపోతే కొద్దిగా పందార వేసుకొని ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి పిల్లలకి, మనకి స్నాక్స్ బాక్సుల్లోకి అన్నిటికీ ఇది. ఇంకోండి, అయ్యయ్యో కొంచెం దీనికి ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటూ చేస్తే మనకి ఈజీగా ఉండిద్ది అనమాట. ఇట్లా చేసేసుకొని మనం చుట్టూ ఉన్న ఇదంతా తీసేసి, ఇదిగోండి ఇట్లా తీసేసి నేనైతే ఒక చిన్న ముక్కలుగా కోస్తున్నాను చూడండి ఇవి. ఓకేనండి, ఇంక ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం మనం, ఆయిల్ కూడా కాగుతుంది. ఓకేనండి, ఇప్పుడు ఏంటంటే ఆయిల్ మనకి మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడే ఇదిగో ఇవనేది మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ పొయ్యి మీద పెట్టేసాం, మీడియం ఫ్లేమ్లో ఉంది మనకు ఆయిల్ అనేది. వేసేస్తే ఇది బాగా పొంగుతాయి, లైట్గా మంచిగా కలర్ వస్తాయి మనకి. మనమైతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టేయించుకోవాలండి ఇవి, అప్పుడే మనకి చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు ఇంట్లో. మా పిల్లలకి అప్పుడప్పుడు చేస్తుంటా నేనైతే ఇవి. మరి మీ పిల్లలు తింటారు లేదో తెలియదు అనమాట. తింటారు, చాలా బాగుంటాయి, కొంచెం తీయ తీయగా బాగుంటాయి అన్నమాట. టేస్ట్ మనకి చాలా మంచిగా ఉంటాయి అన్నమాట.
ఇటు కూడా చూపించమ్మా, తీసేది కూడా రెండు కలిపి చూపించు.
అన్నీ పడతాయి.
చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇలా వేసేసుకుంటే చాలా చాలా బాగా వస్తాయి. పిండి మొత్తం మనం ఇలానే చేసేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉంటాయి ఇవైతే. అసలుకి పిల్లలు ఈ స్నాక్స్ చాలా ఇష్టంగా తింటారండి. ఏముందండి ఇది గోధుమ పిండి కలిపి చేసి ఇది కూడా వీడియో పెట్టాలా అంటారేమో మీరు. బట్ ఇదేంటంటే మా పిల్లలు ఇష్టంగా తింటారు. ఒకవేళ ఎవరైనా కావాలంటే చేసుకుంటారు అనని ఇంకా ఆ లెక్కలో పెడుతున్నాను నేను. ఇగోండి చూస్తున్నారు కదా, ఇప్పుడు వీటిని కొంచెం కదిలించుకోవాలి, ఏం అవ్వదు. చూసారు కదా, సన్న మంట మీద ఆగనిద్దాం మనం, అప్పుడు మంచిగా ఉంటాయి మనకి. ఇదిగోండి చూసారు ఎట్లా పొంగుతున్నాయో, ఇట్లా పొంగుతూ ఉంటాయి. ఓకేనండి, ఇవి మనకు దాదాపుగా ఏగేసినాయి. చూస్తున్నారు కదా, కలరు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి అనమాట. ఓకేనండి, ఇవైతే ఏగిపోయినాయి మనకి. కలర్ చూసారా మంచిగా వచ్చినాయి. ఇంక ఇప్పుడు ఇవన్నీ తీసేసుకుందాం మనం. దేవేస్తున్నానండి ఇవైతే. రెండు వాయిలు వేసుకున్నానండి, రెండు వాయిలు కూడా దేవేసేసాను, అయిపోయింది. గోధుమ పిండి తీపి చెక్కలు అయితే రెడీ అయిపోయినాయండి మనకి. చాలా చాలా బాగుంటాయి అయితే, మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.